హాయ్, హలో, నమస్తే, welcome back to Hanvika official one. ఈరోజు మన వీడియోలో మటన్ హెడ్ కర్రీ చూద్దామండి. ఇది అయితే సండే స్పెషల్, కానీ ఇది ఎడిటింగ్ చేసి పోస్ట్ చేసేయడానికి మండే వచ్చేసింది. మా అత్తయ్య గారు నీట్గా త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసేసారండి. మేక హెడ్తో పాటు బ్రెయిన్ కూడా తెచ్చారు. చాలా హెల్దీ కదా బ్రెయిన్. ఇప్పుడు ఒక ఐదు పెద్ద సైజు ఉల్లిపాయలను తీసుకున్నాను, రెండు టమాటోస్, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. ఆ ఉల్లిపాయ ముక్కలు టమాటోల్ని చక్కగా ఫైన్ పేస్ట్ చేసుకున్నాను. నాకైతే ఇద్దరు చిన్నారి తమ్ముళ్ళు ఉన్నారండి. వారి కోసం ఫస్ట్ బ్రెయిన్ ఫ్రై చేద్దామని బ్రెయిన్లో కొంచెం కారం, తగినంత సాల్ట్ వేసేసి అండ్ కొంచెం పసుపు వేసేసి, మసాలాలు అయితే ఏమీ యాడ్ చేయలేదు, కొంచెం పసుపు వేసేసి చక్కగా దానికి అంతా పట్టేలా కలిపేసుకొని, అంటే అది ఒక్కసారిగా వేస్తే నూనె తూలుతుందని చిన్న చిన్న ఒక త్రీ పీసెస్గా చేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టి తర్వాత ఫ్రై చేసేసానండి. నేనైతే మట్టి పాత్ర తీసుకున్నాను, ఎందుకంటే మట్టి పాత్రలో టేస్ట్ చాలా బాగుంటుంది న్యాచురల్గా. ఒక టూ స్పూన్స్ ఆయిల్ తీసుకొని చక్కగా ఫ్రై చేసేసుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ అయితే సాఫ్ట్గా కుక్ అయిపోతుంది, ఎందుకంటే బ్రెయిన్ త్వరగా కుక్ అవుతుంది. బ్రెయిన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి తీసేసుకున్నాను. మా తమ్ముళ్ళు అయితే చాలా ఇష్టంగా తిన్నారండి. చాలా టేస్టీగా ఉంటుంది కూడా. పులుసులో అయితే మనం ఇంకా అయిపోయింది కర్రీ అని దించుకుని ఒక ఐదు నిమిషాల ముందు వేస్తే చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను మళ్ళీ అదే మట్టి పాత్ర తీసుకుని ఒక రెండు గరిటెల ఆయిల్ తీసుకున్నాను. ముందుగా పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా వేయించుకున్నానండి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా onion paste, onion tomato paste, అది ఇంకా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులో కలిపేసానండి. అది వేసుకొని చక్కగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటూనే మనకి కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఆనియన్ పేస్ట్ కదా అడుగు పట్టేస్తుంటుంది. ఇది మట్టి పాత్ర కాబట్టి కొంచెం ఆ ప్రాబ్లం అయితే తక్కువే ఉంటుంది. ఇందాక నేను రెండు టమాటాలు తీసుకున్నానని చెప్పాను కదండి. ఒక టమాటో పేస్ట్ చేసేసాను, ఒక టమాటో ఎలా ముక్కలు వేసేసుకున్నాను. ఆ పేస్ట్ రెడీ అయ్యేలోగా ఈరోజు మనం పులుపు కోసం చింతపండు రసం అయితే రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం వాష్ చేసి పెట్టుకున్న మటన్ని నేనైతే ఒక టెన్ విజిల్స్ వేయించానండి. మటన్లో కొంచెం కారం, వాటర్ వేసేసి ఒక టెన్ విజిల్స్ వచ్చే వరకు వేయించుకుంటే చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు ఈ ఉడికించిన మటన్ని మనం ఉల్లిపాయల పేస్ట్ బాగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు అందులో మటన్ వేసేసి ఒక టెన్ మినిట్స్ అలా కలుపుతూ మగ్గించుకోవాలి. ఆల్రెడీ సాఫ్ట్గా కుక్ అయింది కాబట్టి ఎక్కువసేపు ఉంచక్కర్లేదు.
కొంచెం అలా కలిపేసుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకుని చింతపండు పులుసుని వేసేసుకొని తగినట్టు సాల్ట్ వేసేసుకొని ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. కారం ఆల్రెడీ మనం విజిల్స్ వేయించినప్పుడు వేసేసాం కదా, అది సరిపోతుంది. అంటే మటన్ క్వాంటిటీని బట్టి మీరు ఎంత పడుతుందో వేసుకోండి. ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు. మేమైతే కొంచెం తక్కువే తింటాము. నేనైతే ఒక త్రీ చిన్న స్పూన్స్ కారం వేసుకున్నాను, సరిపోయింది. చక్కగా కలిపేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా దగ్గర పడే వరకు మనం మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఉప్పు అవన్నీ కూడా కరెక్ట్గా సరిపోయా లేదో చూసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా మూత పెట్టుకొని వదిలేసుకోవాలి. చక్కగా బాయిల్ అవుతుంది. మధ్య మధ్యలో ఒకసారి చూసుకుని కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది కదండి. చక్కగా కలుపుకుంటూ ఉంటే ఆ ఎరోమా అది మనం ఎంజాయ్ చేస్తూ కుక్ చేస్తే వంటలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. బాగా దగ్గర పడిపోయిన తర్వాత ఇలా వస్తుందండి. ఇంకా దగ్గరికి పడిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసాను నేను. ఇంకా సర్వ్ చేసుకుని తినేయడమే. ఉంటే కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవచ్చు, లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. కొత్తిమీర వేస్తే టేస్ట్ ఇంకొంచెం యాడ్ అవుతుంది. ఈ అమ్మాయి ఏంటి కొంచెం మాట్లాడి ఇంత నీరసం పడిపోతుంది అనుకుంటున్నారా? కొంచెం కోల్డ్గా ఉందండి, ఈ వాయిస్ అడ్జస్ట్ చేసుకోండి. ఫైనల్గా రైస్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Bye friends.